ఖాన్సార్ ఒక రాజ్యం కాదు, అది ఒక రక్త చరిత్ర. ఇక్కడ రాజ్యంకి నిబంధన ఉంటుంది, కాని దేవుడికి కాదు. చిన్నప్పుడు నడిచిన వాడు పెద్దయ్యాక మరణాన్ని నడిపిస్తాడు. ఒకప్పుడు దేవా, వర్ధ ఇద్దరూ చిన్నప్పటి స్నేహితులు. కానీ రాజకీయ కుట్రల వల్ల దేవ తల్లితో కలిసి ఖాన్సార్ని వదిలి వెళ్ళిపోతాడు. వర్ధ పెద్దయ్యాక ఖాన్సార్ రాజ్యానికి వారసుడవుతాడు. కానీ అనేక గ్యాంగులు, శత్రువులు అతని ప్రాణానికి ప్రమాదంగా మారతారు. అప్పుడు “నీకు ఒకడే రక్షణ, దేవా” అని అతన్ని తిరిగి పిలుస్తాడు. దేవ ఎంట్రీతో ఖాన్సార్ మొత్తం కంపిస్తుంది. వాడి పేరు చెప్పగానే శత్రువుల గుండెలు వాగిపోతాయి. వర్ధుడి కోసం, రాజ్యం కోసం అతను తిరిగి వచ్చాడు. అతని పేరు దేవా. శత్రువుల్ని ఒక్కొక్కరిని నాశనం చేస్తాడు. చివరికి ప్రపంచం అతన్ని salaar అంటుంది. దేవ అసలైన శక్తి, గతంలోని ద్రోహాలు బయటపడతాయి. Part 1 చివర భీకరమైన క్లిఫ్ హ్యాంగర్తో ముగుస్తుంది. నెక్స్ట్ పార్ట్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.